సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు తెలుగు ప్రజలకి నూతన ఉత్సాహం కనిపిస్తుంది. ఎన్జిఓ కాలనీ సమీపంలో వైసీపీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ నెల పదకొండవ తేదీన ఫైనల్స్ పోటీలు జరగనున్నాయి. ఆ రోజున నగరి మాజీ ఎమ్మెల్యే రోజా హాజరు కానున్నారు. సంక్రాంతికి ప్రేక్షకులను అలరించడానికి ప్రభాస్ నటించిన రాజాసాబ్, చిరంజీవి నటించిన మనశంకర వరప్రసాద్ విడుదల కానున్నాయి. మాజీ మంత్రి అంబటి రాంబాబు సత్తెనపల్లిలో స్టెప్పులు వేసి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించారు. అదే తరహాలో గుంటూరులో కూడా ఒక పాటను తయారు చేసి ఆ పాటకు తగ్గట్టుగా స్టెప్పులు వేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ విషయాన్ని అంబటిని ప్రశ్నిస్తే ఈ నెల పద్నాలుగు వరకు వేచి ఉండండి అంటూ చెప్పారు.
పశ్చిమ నియోజకవర్గంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలు ఫైనల్స్ పదకొండవ తారీఖు సాయంత్రం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. దానిలో విజేతలకు బహుమతి ప్రదానం చేయడం కోసం ప్రత్యేకంగా మాజీ మంత్రివర్యురాలు, సినిమా హీరో అయినటువంటి హీరోయిన్ అయినటువంటి రోజా గారు ఆ రోజు ప్రత్యేకంగా మేము ఆహ్వానించడం, ఆమె రావటం జరిగింది. ఫైనల్స్ కోసం ఇదిగో గ్రౌండ్ అంతా కూడా చూడండి ఒకసారి తయారు చేస్తున్నాం.
జరగండి,
బ్రహ్మాండంగా ముగ్గులు వేయటం కోసం తయారు చేసి పేడతో అలికించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాం.
కొద్దిగా వెనక్కి రండి.
ఆ తర్వాత ఫైనల్స్ వచ్చేటప్పటికి ఏడుగురు ఎన్నిక కాబడతారు. ఆ ఏడుగురికి కూడా రోజా గారి చేత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. దానితో పాటు ప్రతి క్లస్టర్లోనూ ఏడుగురు ఎన్నిక చేయబడ్డాం. మొత్తం ఆరు క్లస్టర్స్లో ఆరేళ్ళు నలభై రెండు మందికి కూడా ఇక్కడే ప్రైజులు ఇచ్చే కార్యక్రమం చేస్తాం.
కొద్దిగా
కాబట్టి పదకొండవ తారీఖు సాయంత్రం సంక్రాంతి సందర్భంగా జరిగేటటువంటి ముగ్గుల పోటీల్లో ఫలితాలు చూసిన తర్వాత చాలా కోలాహలంగా ఇక్కడ కార్యక్రమం జరుగుతుందని మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
కొద్దిగా వెనక్కి రండి.
ఆ రోజు అందరూ ఆహ్వానం ఆహ్వానితులే, అందరూ వచ్చి ఈ వేడుకను, ఈ పోటీల యొక్క క్లైమాక్స్ని చూడవలసిందిగా నేను కోరుతున్నాను.
సంక్రాంతి పండుగ వచ్చిందంటే రాంబాబు గారు ఏదో చేస్తారని జనం కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఏం చేయబోతున్నారు మీరు ఆ రోజు?
సంక్రాంతి పండుగ అని కాదు, జనరల్గా సంక్రాంతి పండుగ అనేది చాలా ముఖ్యమైనది హిందువులకి. ఆంధ్రప్రదేశ్లో రకరకాలుగా చేస్తారు. కొన్ని చోట్ల ఏమో జూదాలు ఆడతారు, కొన్ని చోట్ల ఏమో పేకాట లేకపోతే కోడి పందాలు వేస్తారు.
వాటికి నేను దూరం. అందువల్ల సాంప్రదాయబద్ధమైనటువంటి ముగ్గుల పోటీలు వేయటం ద్వారా మహిళలను ప్రోత్సహించడం. ఎందుకంటే ఈ ముగ్గులు వేసేటటువంటి సాంప్రదాయం రోజు రోజుకి రోజు రోజుకి తరిగిపోతా ఉన్నది. ఆ సాంప్రదాయాన్ని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయాలని నేను భావించాను. సత్తెనపల్లిలో కూడా అలాగే చేసేవాళ్ళం. గుంటూరులో కూడా రాబోయే సంవత్సరాల్లో కూడా ఇంతకన్నా భారీ ఎత్తున చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. దాంతోపాటు పద్నాలుగో తారీఖున భోగి సందర్భంగా పెద్ద ఎత్తున భోగి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. భోగి మంట వేస్తాం, గంగిరెద్దులు, హరిదాసులు, పొట్టేళ్ళు, ఇలా మన సంక్రాంతి సంబరాలకు సంబంధించినటువంటి సాంప్రదాయాలన్నింటినీ ఇక్కడ ఉట్టిపడే విధంగా చేసేటటువంటి ఒక ప్రయత్నం, తొలి ప్రయత్నం గుంటూరులో చేస్తున్నాం. పద్నాలుగో తారీఖు ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమైంది, ఏడు గంటలకి ఎండ్ అవుతుంది. చాలా ఆహ్లాదకరంగా జరుగుతుంది. భోగి మంట కూడా అద్భుతంగా వేయాలని ప్లాన్ చేస్తున్నాం. చూద్దాం ఎలా ఉంది,
సరే సరే ఆ రోజు కూడా ఏదో డ్యాన్స్ చేస్తారు పాటకు తగ్గట్టుగా.
చూద్దాం. ఆ సందర్భంగా అందరూ నేను చేస్తాం కోలాహలంగా, నేను చేస్తాను, వచ్చిన వేణుగోపాల్ రెడ్డి గారు, అందరూ ఎవరు వస్తే వాళ్ళందరూ కూడా కోలాహలమైన డ్యాన్స్ ఉంటుంది. అది మీరు వెండి తెర మీద చూడండి
అంటే ఇప్పుడు మీరు దీనికి సంబంధించిన ఒక పాటని కూడా ఆవిష్కృతం చేయబోతున్నారు అనేది కూడా అనుకుంటున్నారు.
అనుకుంటున్నారా? అనుకోనండి, చూడమని. పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగో తారీఖు వచ్చి చూడండి.
ఇంతకీ ఏ పాట ఎలా ఉంటుంది?
ఇప్పుడు చెబితే సస్పెన్స్ పోతుంది.